హాయ్ అండి, ఇదైతే ప్యూర్ జర్మన్ సిల్వర్ అనమాట. వాషబుల్ కూడా ఉంటుంది. ఇవన్నీ యూఎస్ కస్టమరు వాళ్ళ ఫంక్షన్కి బుక్ చేసినవి అనమాట. చాలా ఎక్కువ ఐటమ్స్ అనమాట. ఇప్పుడు ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome to KUSHU THRISHU VLOGS. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఈ రోజు వీడియో అయితే ఇది మొత్తం ప్యూర్ జర్మన్ సిల్వర్ అనమాట. ఇది వాషబుల్ కూడా ఉంటుంది. జర్మన్ సిల్వర్లో కూడా చాలా క్వాలిటీస్ ఉన్నాయి, బట్ ఇదైతే మంచి క్వాలిటీ. ఇది ఏంటి అంటే యుఎస్ కస్టమరు వాళ్ళకి ఫంక్షన్ ఉందన్నమాట, ధోతి ఫంక్షన్. ఆ ఫంక్షన్కి కావాల్సిన మొత్తం ట్రేస్, ఇంకా పూజ సామాగ్రి ఉంటుంది కదా, అవన్నీ బుక్ చేశారనమాట. అవన్నీ వన్ బై వన్ చెక్ చేసుకోవాలి కదా, ఎందుకంటే జర్మన్ సిల్వర్ మీకు కూడా తెలిసే ఉంటుంది, కాస్ట్లీ ఐటమ్సే ఉంటాయి, అంటే ప్రైజెస్ ఎక్కువగానే ఉంటాయి. బట్ ఏదైనా డ్యామేజ్ వచ్చింది అని అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళాక చెక్ చేసుకోవడం కన్నా కూడా ఇక్కడ నేను చెక్ చేసి ఏదన్నా కొంచెం డ్యామేజ్ వచ్చినా కూడా మనం రిటర్న్ పెట్టడానికైతే పాసిబుల్ ఉంటుంది కదా, అందుకోసం ఈ ఓపెన్ వీడియోస్ అనమాట. ఇది ఏంటి అంటే ఈ ఓపెన్ వీడియో ఉంటేనే వాళ్ళు రిటర్న్ తీసుకుంటారు, లేదంటే లేదు. అందులోనూ రిటర్న్ చేసేటప్పుడు మనమే పే చేసుకోవాలండి అమౌంట్, వాళ్ళైతే అస్సలు పే చేయరు. అల్లే మళ్ళీ మనకి ఇచ్చేటప్పుడు మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిందే అని అనుకుంటున్నాను, ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నాను. చూసారు కదా, ఇవన్నీ బాక్సెస్ చాలా నీట్గా ప్యాక్ చేశారు. ఎంత కాస్ట్లీ ఐటమ్ అయినా కూడా 100% ట్రస్ట్ అనమాట. మన దగ్గర అలాంటి రిమార్క్స్ ఏమి ఉండవు. ఏదైనా ఉంది అని అంటే రిటర్న్ అవైలబుల్ ఉంటుంది. కాకపోతే మనకి రిటర్న్ అమౌంట్ పెట్టడానికి ఇది వర్త్ అవుతుందా లేదా అని చూసుకోవాలన్నమాట. కానీ ఇవి కొంచెం కాస్ట్లీ కాబట్టి రిటర్న్ పెట్టేసుకొని మళ్ళీ మనం తీసుకురావాలి. ఆ రిటర్న్ పెట్టేదానికి మళ్ళీ వాళ్ళు రిసీవ్ చేసుకొని మనకి పంపేదానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా నేనైతే అర్జెంట్ ఆర్డర్స్ అయితే ఏం తీసుకోనండి. ఎందుకు అనంటే టైం వాళ్ళకి ఒక ఫంక్షన్ ఉంది అని అంటే ఆ టైంకి ఇవ్వగలిగితేనే ఆర్డర్ తీసుకోవాలి, లేదు అంటే నేనైతే స్కిప్ చేసేస్తాను, సారీ మేడం నేను ఇవ్వలేను అని చెప్పి. కానీ నేను ఒకవేళ ఒప్పుకున్నాను అంటే కంపల్సరీ 100% ఆ వర్క్ ఫినిష్ అయితేనే ఆర్డర్ తీసుకుంటా, లేదంటే తీసుకోను అనమాట. ఇది చూసారు కదా, జర్మన్ సిల్వర్ ప్లేట్, అసలు ప్యూర్ సిల్వర్ లాగే ఉంది. నాకైతే అసలు ఎంత థ్రిల్గానే ఉంది, ఎందుకంటే నేను ఎప్పుడు కొనుక్కోలేదు, నాకు అసలు ఐడియా లేదు. బట్ ఏంటంటే ఓపెన్ వీడియోస్ తీసినప్పుడు లాస్ట్ టైం కూడా ఒక మేడం తీసాను కదా, అవన్నీ చూస్తున్నప్పుడు అబ్బా అసలు నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. ఇది క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. చూసారు కదా, ఈ ట్రేసే మొత్తం ఒక 5 పీసెస్ సెట్ ఒకటి, ఇంకొకటి తాళీ సెట్ లాగా ఒక ప్లేటు, ఒక 6 బౌల్స్ అట్లా వచ్చింది ఒకటి. మొత్తం టోటల్ చాలా సెట్స్ ఉన్నాయన్నమాట. ఇది నేను కొరియర్ కూడా యూఎస్కి వేయాలి. ఇదిగో ఇదే తాళీ సెట్ అనమాట. ఆ బౌల్స్ చూసారు కదా, చాలా బౌల్స్ ఉన్నాయి. అవన్నీ ఏంటి అంటే పసుపు కుంకుమలకి ఏం కావాలన్నా మంచిగా యూజ్ చేసుకోవచ్చు దేవుడి దగ్గర. అట్లా మా చిన్నోడు దగ్గరకు వచ్చి చూపిస్తూ ఉన్నాడు. ఈ వీడియో తీసింది పాపం మాత్రం మా పెద్దోడే, ఎందుకంటే పాపం నాకు కొంచెం ఏదన్నా మధ్యలో ఏదన్నా కావాలి అన్నా పాపం అందిస్తూ ఉంటారు. ఇది చూసారా, ఇది మనకి కలశం దగ్గర అదే ఎంట్రన్స్లో పన్నీర్ చల్లుతారు కదా, అది అనమాట. నేనైతే అన్ని కవర్స్ ఓపెన్ చేయట్లేదు, ఎందుకనంటే అవి మళ్ళీ ప్యాక్ చేయాలంటే మనకి చాలా కష్టమవుతుంది. అందుకే నేనైతే ప్రాపర్గా అన్నీ ఓపెన్ చేయట్లేదు. క్వాలిటీ అయితే చెక్ చేస్తున్నా, ఎక్కడన్నా డ్యామేజ్ వచ్చిందా, ఎలా ఉంది ఏంటి అనేది అయితే క్లియర్గా చెక్ చేస్తున్నాను. ఎందుకనంటే వాళ్ళు మనకు ఆర్డర్ చేస్తేనే సరికాదు కదండి, ఏది డ్యామేజ్ లేకుండా పంపిస్తేనే మనం గుడ్ విల్తో చేస్తున్నట్లు కదా. అందుకని చెప్పేసి నేను మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చేస్తున్నాను. ఇది పెద్దదనమాట, సైజెస్ ఉంటాయి, 15 ఇంచెస్ ఇంకా 20 ఇంచెస్ అట్లా సైజెస్ని బట్టి ఇది ప్లేట్స్ ఉంటాయి అన్నమాట. ఇవి చూడండి, ఇది ఇంకా అన్నిటికన్నా పెద్ద సైజు. వాళ్ళు నీట్గా బాక్సెస్లో పెట్టారు. మేడం అయితే నాకు ఇవి బాక్స్తో సహానే కొరియర్లో వేయమన్నారు. చాలామంది వెయిట్ ఎక్కువ పడుతుందని చెప్పి బాక్స్ కాకుండా జస్ట్ ఏదైనా పేపర్లో రోల్ చేసి పంపండి అని అంటారు. అట్లా ఎప్పుడు మీరు వేయించుకోవద్దండి, ఎందుకంటే డ్యామేజెస్ వస్తాయి. ఎందుకంటే మనకి కొరియర్లో విసిరి వేసినప్పుడు కొంచెం ఎక్కడన్నా నొక్కు తగిలిందంటే డ్యామేజ్ వస్తాయి. అలా కాకుండా ఇట్లా బాక్స్లే ఉన్నాయి అనుకోండి, లోపల ప్రాపర్ కవర్స్ ఉంటాయి, ఆ పైన బాక్సెస్ ఉంటాయి, ఇంకొక బాక్స్ ఉంటుంది కాబట్టి చాలా నీట్గా వెళ్తుంది. ఇవి ఏంటంటే ఒకసారి యూజ్ చేసేది కాదు కదా, ఎవ్రీ ఫంక్షన్స్కి లేదా ఏదన్నా ఇంట్లో దేవుడి ఫంక్షన్స్కి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. కాబట్టి మనం నీట్గా అయితే వేస్తే చాలా నీట్గా వెళ్ళిపోతుంది. కొరియర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు. కొరియర్లో కూడా ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా నేను దానికి రెస్పాన్సిబిలిటీ వాళ్ళే ఉంటారు. అవన్నీ చెక్ చేసుకుంటాం, ఐటమ్స్ నీట్గా రాసుకుంటాము, ఏ ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని మనం బాక్సెస్ పెట్టాము, అంత వీడియో కూడా కస్టమర్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. వెయిట్ చేసేటప్పుడు కూడా ఫుల్గా వెయిట్ మనం క్లారిటీ తోటి ఎలా వేస్తున్నాం అనేది కూడా ఆ వీడియోలో అయితే తీస్తాను. ఎందుకంటే వాళ్ళకి కంపల్సరీ అది మనం ఇవ్వాలి కాబట్టి, ఇవ్వగలేదు అంటే ట్రస్ట్ ఎలా వస్తుంది? కాబట్టి ఈ బిజినెస్లో అయితే నిజంగా ట్రస్టబుల్ ఉంటేనే ఈ బిజినెస్లో 100% మనం ముందుకు వెళ్తాము. అందులో మనము ఈ హెల్ప్ చేసినందుకు కూడా వాళ్ళు చాలా మంచిగా మనకి ఫీడ్బ్యాక్ కూడా ఇస్తారు, చాలా బాగుందండి, మంచిగా పంపించారు అని. అది వచ్చినప్పుడు మనం ఈ కష్టమంతా మర్చిపోతాము. చూసారు కదా, ఇది దాదాపు చాలా టైం పట్టింది అన్నీ అన్బాక్సింగ్ చేసి మళ్ళీ అవి లోపల పెట్టుకొని అవన్నీ ఒకటే ఎక్కడన్నా డ్యామేజ్ ఉందా లేదా అన్నీ చెక్ చేయటం అంత ఈజీ ఏం కాదు. ఇది చాలా రిస్క్తో ఉన్న పనే అన్నమాట. కానీ మనం ఇంట్లో ఉండి ఏం చేయలేకపోతున్నాం, ఏదో ఒకటి చేయొచ్చు అని చెప్పేసి అయితే నేను ఇవి ఆర్డర్స్ తీసుకొని మంచిగా చేస్తున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే మనకు నచ్చిన పని చేస్తున్నప్పుడు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నిజమే కదా, మీరేమంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇవన్నీ అయితే చాలా బాక్సెస్ ఉన్నాయి. ఇంకొక బాక్స్ వచ్చేసి కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇవి పెట్టేస్తున్నాను ఆల్రెడీ వీడియో. ఇంకా వచ్చేసి మేడంకి గార్లాండ్స్, ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా, సిల్వర్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అది ఇంకొక వీడియోలో పెడతాను. ఇవి నేను ఇంకొకటి పెట్టాను కదా, ఇది గజ్జలతో వచ్చిందనమాట. ఈ ప్లేట్ చాలా బాగుంది. ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నా, బట్ ఏంటంటే మళ్ళీ అది అట్లా స్టిక్కర్స్ అన్నీ వేయటం తీయటం చాలా కష్టం అవుతుంది. కానీ ప్రాపర్ చెకింగ్ అయితే నీట్గా చేస్తున్నాను. అంటే ఎక్కడన్నా డ్యామేజ్ ఉందా, ఎక్కడన్నా విరిగిపోయి ఉన్నాయా, అలా ఉంటే మాత్రం కంపల్సరీ రిటర్న్ పెట్టేస్తాను. వాళ్ళు మన మనీ కావాలన్నా మనీ ఇస్తారు, లేదంటే కొత్త న్యూ పీస్ అయితే పంపిస్తారనమాట. ఇంకా మనం బ్యాక్ డ్రాప్స్ కూడా చాలా బుక్ చేస్తున్నాము, ఒక 4 పీసెస్ మేడంవే. అవి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. ఇవన్నీ ఎవరికైనా యూజ్ అవుతుంది, కొనుక్కొని ఎవరికైనా కొరియర్ వేయాలి ఇట్లా మాకు కావాలి అన్నప్పుడు యూజ్ అవుతుందని అయితే పెడుతున్నాను. ఇది అయితే కలశంలో పెట్టే ఫ్లవర్ అనమాట, గోల్డెన్ లీవ్స్. మనకి మామిడాకులు పెట్టుకుంటాం కదా కలశంలో, అలా లేదంటే తమలపాకులతో అట్లా పెడతాము. అలా కాకుండా ఇవి అయితే పర్మనెంట్గా ఉంటాయి. అవి ప్రైజెస్ అవన్నీ కావాలంటే మీరు గ్రూప్లో జాయిన్ అవ్వండి. కలెక్షన్ నాకు స్క్రీన్ షాట్ ఇచ్చినా కూడా compulsory prices, details, courier charges ఎంత పడుతుంది ఏంటి అన్నీ అయితే డీటెయిల్గా చెప్తాను. కొరియర్ ఛార్జెస్ ఇండియా మొత్తం ఏ రేట్స్ ఉంటాయో అదే రేట్ తోటి నేను ఇంకా కొంచెం తక్కువ అమౌంట్ తోటి కొరియర్ అయితే వేయగలను. ఎందుకంటే నేను ఎక్కువ వేస్తాను కాబట్టి మీకు కన్వీనియంట్ ప్రైజెస్ తోటి నేను కొరియర్ అయితే చేయగలను. 100% అయితే గుడ్ క్వాలిటీ అయితే ఇస్తాను. మనకి ఎక్కడా కూడా మంచి ఫీడ్బ్యాక్ ఉంది. నేను ఆ ఫీడ్బ్యాక్స్ కూడా ఒక్కొక్కసారి గ్రూప్లో యాడ్ చేస్తాను, అండ్ ఇక్కడ కూడా యాడ్ చేస్తాను. ఈసారి నెక్స్ట్ వీడియోలో నేను ఫీడ్బ్యాక్స్ కూడా ఒక చిన్న క్లిప్ షార్ట్లో పెడతాను. ఇదండి, ఇది చూసారా, ఇదైతే చాలా బాగుంది. అంటే మనకి 4 పీసెస్ ఏనుగులు కింద వచ్చినాయి అంటే అన్నమాట కాళ్ళు. అసలు ఎంత బాగుందో మనకి. ఏంటి పసుపు, కుంకుమ, గంధము అవన్నీ వేస్తారు కదా, అక్షింతలు 4 వచ్చినవి అనమాట. క్వాలిటీ అయితే నో ఇష్యూస్. అసలు ఇవన్నీ చూస్తే ప్యూర్ సిల్వర్ అంటారు కదా, అలానే ఉంది. నేను ఈ బబుల్ ర్యాపర్స్ కూడా ఎప్పుడూ పక్కన పెట్టను అనమాట. కంపల్సరీ అవి మళ్ళీ నీట్గా ప్యాక్ చేసేసి ఆంతను పెడతాను. మళ్ళీ కొరియర్ వాళ్ళు మళ్ళీ వాటిని రీప్యాక్ చేస్తారు. ఇంత క్వాలిటీ, ఇంత మంచిగా కొరియర్ అయితే వేస్తాము. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.